అమరావతి రాజధాని గురించి నిన్న వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, మునిగిపోద్ది ఇదని, దీని గురించి మీ సమాధానం?
గతంలో వరద వచ్చినప్పుడు కావాలని చెప్పి బోట్లు వదిలేసి, పెద్ద పెద్ద లంగలు తప్పించేసి బోట్లు వదిలేసి ఆ ప్రకాశం బ్యారేజ్ని డ్యామేజ్ చేసి ఆ వరదని అమరావతి వైపు డైవర్ట్ అయిపోతే అమరావతి రాజధానిగా పనిచేయదని చెప్పి వాళ్ళు ఏదో అనుకున్నారు. ఆ టైంలో కూడా బ్యారేజ్కి ఏమవలేదు, అమరావతికి ఏమవలేదు. మధ్యకట్ట బుడమేరు వచ్చి మునిగింది. కానీ వరద వచ్చిన ఎన్నిసార్లు వరద వచ్చినా వంద సంవత్సరాల తర్వాత రికార్డు స్థాయిగా వరద వచ్చినా కూడా అమరావతిలో చుక్క నీరు కూడా లీకేజ్ కానీ అమరావతి నగరంలో రావడం కానీ జరగలేదు. వీళ్ళు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మార్కు అమరావతి పూర్తయితే చిరస్థాయిగా నిలిచిపోద్దని చెప్పి దాన్ని ఏదో విధంగా నాశనం చేసి, గతంలో పూర్వకాలంలో మహా ఋషులు యోగాలు చేస్తూ ఉంటారు, యజ్ఞాలు అవన్నీ, రాక్షసులు వచ్చి దాన్ని ఏదో విధంగా డిస్టర్బ్ చేయాలనుకుంటారు. ఆ టైంలో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ దాన్ని అమరావతి నగరాన్ని ఏదో రకంగా భ్రష్టు పట్టించేసి దాన్ని చేయకుండా చేద్దామనే దురుద్దేశంతో చేసే ఆరోపణలు తప్పించి అమరావతి నగరం ఎలాంటి వరద వచ్చినా కూడా ఎటువంటి ముంపు కూడా గురి కాదని చెప్పి ఎప్పుడో నిరూపణ అయిపోయింది. అమరావతి నగరం ఒక చిరస్థాయిగా స్వర్ణాంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయిలో ఒక గుర్తింపు వచ్చే విధంగా రూపకల్పన వేసి రోడ్ మ్యాప్ వేసి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు శంకుస్థాపన చేసి మహోన్నతమైన నగరాల్లో ఇది ఒక నగరం అవ్వాలని చెప్పి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఐఏఎస్లకు కానీ ఎమ్మెల్యేలకు కానీ మినిస్టర్లకు కానీ అసెంబ్లీ కానివ్వండి ఏదైనా కానీ సింగపూరు వాళ్ళతో ఒప్పందం చేసుకుని పని ప్రారంభించి వీళ్ళు చెప్పిన మాయ మాటలు గత ఐదేళ్లు వాళ్ళని గద్దెనెక్కిచ్చారు. ఈయన కట్టడం చేతకాక ఏదో కళ్ళబుల్లి మాటలు చెప్పి దాన్ని నిర్వీర్యం చేసాడు. ఇంట్లో కూర్చొని పరిపాలన చేశాడు కానీ ప్రజల మధ్యనకు వచ్చి ప్రజా సమస్యలపై పోరాటం కానీ వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీరుద్దామని చెప్పి ఒక్కనాడు కూడా ఒక ఎమ్మెల్యేకి కానీ ఒక మంత్రికి కానీ ఇంటి లోపలికి అపాయింట్మెంట్ లేదు. ఆ అమరావతి కట్టడం చేతకాక అమరావతి నగరాన్ని పూర్తి చేస్తే రేపొద్దు నారా చంద్రబాబు నాయుడు గారి పేరు చిరస్థాయిగా ఉండిపోద్దని చెప్పి ఆయన కళ్ళబుల్లి మాటలు చెప్పి దాన్ని అలాగా అసెంబ్లీ సాక్షిగా ఒక రాష్ట్రానికి రాజధాని నగరానికి ముప్పై మూడు వేల ఎకరాలు ఉండాలని చెప్పి అందరూ రా అసెంబ్లీ సాక్షిగా వైసీపీ నాయకులు కానివ్వండి, ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పుకున్నాడు. ఒప్పుకొని కూడా అతని స్టాండ్ మీద అతను నిలబడకుండా మూడు రాజధానులు అని చెప్పి కళ్ళబొల్లు మాటలు చెప్పి రాష్ట్రాన్ని పదేళ్ళు వెనక్కి తీసుకెళ్లిపోయాడు. నిజంగా అసలు నీకు అమరావతి నగరం మీద కానీ రాజధాని మీద కానీ నీకు ఏమైనా ఒక స్టాండ్ ఉందా? ఉంటే అందరికి తెలియజేయండి. తెలియజేయకుండా కళ్ళబొల్లి మాటలు చెప్పి పిచ్చి పిచ్చి గ్రాఫిక్స్ చేసి ఏదేదో ప్రభుత్వం మీద బురద చల్లాలని చెప్పి అదే రూట్లో వెళ్తున్నావు. కానీ నీకంటూ ఒక స్టాండ్ లేదు, అసలు నీకంటూ ఒక మైండ్ కూడా లేదు. ఒక పరిపాలన పరిపాలించే నాయకుడికి ఉన్న లక్షణాలు నీకు అసలు లేదు. అసలు నీకే something is mind is wrong.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.